నమస్తే, welcome to N9TV Telugu news. క్రీడల్లో గెలుపోటములు సహజమని, దేన్నైనా క్రీడా స్ఫూర్తితో స్వీకరించాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఆల్ సమీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత మహమ్మద్ అబ్దుల్లా సహకారంతో స్థానిక జాంపేటలోని పోలీస్ గ్రౌండ్ లో ఈ నెల 7వ తేదీన ప్రారంభమైన రంజాన్ కప్ 2025 టోర్నమెంట్ సీజన్ 3 నేటితో ముగిసింది. టోర్నమెంట్ ముగింపు వేడుకలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై విన్నర్స్ గా గెలిచిన కొంతమూరు లెవెన్స్ కు, రన్నర్ గా నిలిచిన కొంతమూరు సూపర్స్ కు ట్రోఫీలను అందజేశారు. అలాగే man of the match, man of tournament, best batsman, best bowler, best fielder తదితర అంశాల్లోకి వారికి మహమ్మద్ అబ్దుల్లా ట్రోఫీలను అందజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ముస్లిం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ ప్రతి సంవత్సరం
Man of the matches Konthamuru friends 11 Kalisha Sheikh. ఎక్కడున్నా ఇక్కడ? అజ్జు, పండు రాయల్స్ రఫీ,
ఓకే.
అలీ ఖాన్, ఫిరోజ్ ABD 11.
Okay.
ఈయనకి బహుమతి ప్రదానం చేయాల్సిందే.
ఓకే.
షేక్ షఫీ, షేక్ షఫీ.
అది కూడా. ఓకే. ఒకసారి ఒకసారి.
రఫీ.
భయ్యా భయ్యా.
ఓకే.
నువ్వు ఓకే చెప్పేసి.
Hello.
Man of the series MVP Kalesha, Konthamuru friends 11. వీనికి బహుమతి ప్రదానం చేయాల్సింది. Man of the match Shahrukh share Sharif, Sharif 11 Masoor.
ఒకసారి సార్, మూర్తి గారు, మూర్తి గారు ఎలా చూడండి సార్, ఒకసారి పాంప్లెట్ అందజేయండి సార్.
సార్, ఒక్కసారి సార్.
మీ అందరి సహకారం కావాలి, సహకరించండి. 27th election ఉంది. ఏ బూత్లో ఉంటారు మరి, ఎలాగ ఐడెంటిఫై చేస్తారు?
మొత్తం లిస్ట్ ఒకటి రాసాను సార్. ఇంకోండి, అంతా ఉంది సార్. రెడీ చేసాం లిస్ట్, బూత్ అన్ని డీటెయిల్స్ అన్ని గ్యాదర్ చేసి.
Thank you అండి.
చైతన్య లీడ్.
అలాగే చూసుకోండి.
Thank you.
ఒక 10 నిమిషాలు కూర్చుంటే.
బాయ్, మిగతా చిన్న చిన్న కప్పులు అన్నీ మీరు ఇచ్చేయండి.
<laughs>
ఖర్చు మళ్ళీ మీరు ఇచ్చేసుకుంటారా? నేను వెళ్తాను మళ్ళీ కోరుకొండ దాకా వెళ్తాను. ఇది ఎవరు విన్నర్సా?
Winners.
మీకు మళ్ళీ ఇండివిజువల్ కప్స్ అన్ని ఇప్పుడు ఇస్తారు. ఇంకా
బై కొద్దిగా ఇలా అనుకో.
పట్టుకోండి అమ్మా.
Winners Konthamuru super kings captain.
Good luck అమ్మా. కానీ తప్పు జరిగిన తర్వాత సరిచేసే శక్తి నీకు ఉండాలి. అదా సమయం గతంలో నేను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, ఇబ్బందులు కలిగినప్పుడు చెయ్యలా. ఈ రోజున జరిగిన తప్పుకి ఆ కుటుంబానికి నా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి 1,00,000 రూపాయలు ఇచ్చాను. అలా బాగున్నారు అందరూ. చాలా ఎక్కువ రోజులు పెట్టినట్లున్నాడు అబ్దుల్లా టోర్నమెంట్ని. వేదిక పైన ఉన్న నా మైనారిటీ కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ మైనారిటీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరించుకుంటూ, విచ్చేసిన క్రీడాకారులందరికీ కూడా నమస్కారం. స్వతహాగా టోర్నమెంట్స్ అనగానే ఒక ప్రాంతానికో లేకపోతే రీత్యా కానీ లేకపోతే ఇంకే ఇతర కారణాల రీత్యా వారు వారి యొక్క జీవన శైలిలో బిజీ అయిపోయి ఉన్నారు. వాళ్ళకి రంజాన్ మాసంలో మంచి టోర్నమెంట్ పెట్టాలి. ఓ పక్కన క్రీడ, మరో పక్కన మన యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన పండుగ రంజాన్ పండుగ. ఈ రెండింటిని కూడా అనుసంధానం చేసుకుంటూ సోదరు అబ్దుల్లా గారు మంచి టోర్నమెంట్ నిర్వహిస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో మరిన్ని టోర్నమెంట్ నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన్ని అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు అయ్యి ఉంది. ఈ 7 నెలలు కూడా మీరు చూశారు, అనేకమైన వర్గాలకి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం తీసుకున్నాం. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం, రంజాన్ మాసం ముందు గౌరవ వేతనం కింద మౌజా ఇమాములు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం 45 కోట్లు మంజూరు చేసిందని ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. గౌరవించడం మా బాధ్యత.
అలాగే మొన్న ఒక పండగ నడిచింది, మా నాయకులందరూ వచ్చారు. బరియల్ గ్రౌండ్స్ అన్నీ శుభ్రం చేయాలి, మేము వెళ్తాం, బరియల్ గ్రౌండ్స్లోని పూజలు ఉంటాయంటే తక్షణమే చేయించినప్పుడు నాకు కనబడ్డది ఒక జంగిల్ మాదిరిగా తయారయ్యింది. మరి గత పాలకులు కానీ వారికి సంబంధించిన వ్యక్తులు కానీ ఎందుకు శ్రద్ధ వహించలేదో మరి నాకైతే అర్థం కాల. జంగిల్ క్లియరెన్స్ చేయడంతో పాటు అక్కడ మన అవసరాలు రీత్యా ఏది కావాలో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా మన సామాజిక వర్గానికి సంబంధించిన బరియల్ గ్రౌండ్స్ మరమ్మతులు కూడా కార్యక్రమం శ్రీకారం చుడుతున్నాం అని చెప్పి కూడా ఈరోజు మీకు గర్వంగా చెప్తా ఉన్నాం. అలాగే కమిటీస్ కూడా ఉన్నాయి. కమిటీస్ కూడా మొన్ననే మన అజీజ్ గారిని స్టేట్ మైనారిటీస్ కార్పొరేషన్ చైర్మన్ కింద వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఆయన రావడం జరిగింది. ఇప్పుడు మనం ఎక్కడికక్కడ మన పెద్దలందరూ కూడా చర్చించుకొని ఈ రోజున వక్ఫ్ బోర్డు కూడా మంచి కమిటీలు వేస్తూ ఉన్నాం. వారి బాధ్యత మన ఆస్తులు సంరక్షించాలి. ఎక్కడికక్కడ వాటిని కబ్జాలు చేయడాలు, అనేకమైన ఇబ్బందులు పెట్టున్నారు. వాటన్నిటిని కూడా ఈ రోజున గవర్నమెంట్ ఫ్రీజ్ చేసి మైనార్టీల ఆస్తులన్నీ కూడా సంరక్షించే బాధ్యత ఈ రోజు మేము తీసుకుంటా ఉన్నాం. అది మా కర్తవ్యం. మీ ఆస్తులు రక్షించడం మా కర్తవ్యం. ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఏదైతే రహమత్ నగర్ షాదీఖానా కోటి రూపాయలు తెచ్చున్నాం. షరీఫ్ గారు వచ్చారు, చైర్మన్గా ఉన్నారు ఆ రోజు శాసన మండలి, కొబ్బరికాయ కొట్టారు. గొయ్యి కూడా ఇంకా అలాగే ఉంది. 5 ఏళ్ళు అయింది ఆ షాదీఖానా అలాగే వదిలేశారు. పాటు వేదిక పైన ఉన్న ఈ నాయకులు అందరూ కూడా కృషి చేస్తారని మీకు హామీ ఇస్తూ మనందరం ఒకటే. రేపు ఇంకొక టోర్నమెంట్ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, జాంపేటలో పెట్టారు. చెప్పాను, అందరూ కూడా ఒక మాట మీద ఉండాలి. పెట్టండి టోర్నమెంట్లు, తప్పులేదు, కానీ సఖ్యతగా ఉండాలి. టోర్నమెంట్కి వచ్చినప్పుడు వివిధ పార్టీల వారు ఉంటారు, రంగులు పులుముకోవద్దు, కానీ గౌరవం ఇవ్వండి. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవం కోరుకుంటారు, వాళ్ళు గౌరవం ఇవ్వండి, కానీ కార్యక్రమం బాగా చెయ్యండి అని చెప్పి వాళ్ళు కూడా ప్రోత్సహించి రేపు జాంపేటలోని పోలీస్ పర్మిషన్స్తో సహా అన్నీ కూడా మా నాయకులు చూసుకుంటూ వీలే దగ్గరుండి అందరినీ కూడా సంప్రదించి చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఈ మరిన్ని కార్యక్రమాలు చేయండి. తప్పకుండా మనందరం కూడా కలిసికట్టుగా ఈ నగరం యొక్క అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేద్దాం. మొన్న ఇక్కడ ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది.
ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఉంటా.
అందరికీ నా నమస్కారం, మా కృతజ్ఞతలు. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. అలాగే మైనార్టీ నాయకులకి, సోదరులకి అందరికీ నా నమస్కారాలు. ఈ యొక్క టోర్నమెంట్ చాలా అట్టహాసంగా జరిగిందండి. ఇలా ఫైనల్కి వచ్చి కొంతమూరు టీం వచ్చి విజేతలుగా నిలిచారు. వాళ్ళందరికీ నా తరఫున కంగ్రాచులేషన్స్ అండి. అండ్ రన్నర్స్ కూడా ఆల్ the best. ఫర్దర్గా కూడా కొంతమూరు టీమ్స్ రెండు కూడా చాలా బాగా ఆడుతున్నాయని చాలా టాక్ వచ్చింది. మ్యాచ్ అయితే నేను చూడలేదు, నేను వచ్చి చూస్తాను, అవసరమైతే ఆడతాను కూడా ఒకరోజు సరదాగా మీ అందరితో. ఓకే, thanks అండి.
ముందుగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి ముస్లిం సోదరులు చెప్పున, అలాగే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటి రంజాన్ మాకు ఆయన చేతుల మీదుగా ఈ పురస్కారాలు అందుకోవడం అన్నది మా ముస్లిం యువతకి ఎంతో స్ఫూర్తినిస్తుంది. కాబట్టి వచ్చే రంజాన్ కప్పు కూడా మళ్ళీ ఇదే స్ఫూర్తితో మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగానే తీసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.